మన భూమి మీద మద్యం గురించి విన్నాం, కానీ విశ్వంలో కూడా ఆల్కహాల్ ఉందని మీకు తెలుసా? మన పాలపుంత గ్యాలక్సీలో సాజిటేరియస్ B2 అనే ఒక భారీ మేఘం ఉంది. ఇది భూమికి 10,000 కాంతి సంవత్సరాల దూరంలో అక్విలా నక్షత్ర మండలం దగ్గర వ్యాపించి ఉంది. దీని పరిమాణం 150 కాంతి సంవత్సరాల వెడల్పు. ఇక్కడ ఏకంగా 400 క్వింటీలియన్ లీటర్ల ఆల్కహాల్ ఉంది. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ రోజుకు 1 లీటర్ చొప్పున తాగినా ఆ స్టాక్ మొత్తం పూర్తవడానికి 100 కోట్ల సంవత్సరాలు పడుతుంది. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే ఇందులో ఎక్కువగా ఉన్నది మిథైల్ ఆల్కహాల్. ఇది తాగితే విషమే. కేవలం ఇథైల్ ఆల్కహాల్ మాత్రమే మద్యం కోసం పనికొస్తుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ మేఘం నుంచి వచ్చే వాసన రాస్బెర్రీ ఫ్రూట్ లాంటి సువాసన ఉంటుంది. పైగా రమ్ వాసన పోలి ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంటే అంతరిక్షం కూడా కొంచెం మత్తెక్కించేలా ఉందన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ మంచి కిక్కిచ్చింది కదూ. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.